అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ బయట కూడా అకారణంగా సస్పెండ్ చేయడం వల్ల ఈ దేశ భద్రత.
ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యుత్తమ స్థానమైన పార్లమెంట్ వ్యవస్థ, ఆ వ్యవస్థలో అన్ని రాజకీయ పక్షాలతో పాటు అధికార కూటమి, ప్రతిపక్ష కూటమి, అన్ని వాదాలు ఉన్న రాజకీయ పార్టీలు ఓ మందిరంగా భావించి ఆ మందిరంలో భారతదేశ అవసరాల గురించి చట్టాలు చేసే పార్లమెంట్లో అధికార పార్టీ పక్షము ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కడానికి, అధికార పార్టీ ఈ పార్లమెంట్లో ఎవరు ఉండొద్దు, మేమే ఉంటాం, మాకు నంబర్ ఉంది, మేము అనుకున్న విధంగా చట్టాలు తయారు చేస్తాం, ఆ చట్టాలు ప్రజలకు సమ్మితమైన కాకున్నా మాకు సమ్మితం అని చెప్పి నమ్మి భారతదేశ చరిత్రలో మొదటిసారిగా డెబ్బై ఏడేళ్ల స్వాతంత్ర భారతదేశంలో నూట నలభై ఆరు మంది పార్లమెంట్లను ఏకంగా సస్పెండ్ చేసి గెంటేసి బయటకు పంపించి వాళ్ళకు కావాల్సిన పద్దెనిమిది ఇరవై రెండు బిల్స్ పాస్ చేసుకున్న ఘనత ఈ బీజేపీ ప్రభుత్వానికి. మిత్రులారా, అదేవిధంగా ఇప్పుడు సమాసనమైంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాస్వామ్యంతో ఏకం కావాల్సిన అవసరం ఉంది. సిద్ధాంతాలు పక్కన పెట్టి కేవలం ఈ భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశ సమైక్యతను కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ చట్టాలను కాపాడాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ మించి ఈరోజు మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ దుర్మార్గులు సభ్యులను బయటకు పంపించి రాజ్యాంగాన్ని కూడా మార్చే ప్రమాదం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ధర్నా ద్వారా ఓ కాంగ్రెస్ పార్టీ కర్తగా, కార్యకర్తగా, ఓ కాంగ్రెస్ పార్టీ వాదిగా, భారతదేశ పౌరునిగా, ప్రజాస్వామ్యవాదిగా విజ్ఞప్తి.
ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కిన బీజేపీ ప్రభుత్వాన్ని తొందరలోనే రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
ఇట్లా మాట్లాడు. నేను ఉంటారా? నేను లేవనురా
కాంగ్రెస్ సభ్యులతో సహా ఇండియా కూటమిలో ఉన్న నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేస్తూ వాళ్లను పార్లమెంట్ నుంచి బయటికి తోలిచ్చి చట్టాలను ఏకగ్రీవంగా వాళ్ళ సొంతం కొరకు ఉపయోగించుకున్న బీజేపీ ప్రభుత్వానికి తొందరలో ప్రజలు బుద్ధి చెప్పబోతా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను నేను.
కాదు, మీరు లేవని ప్రెస్ మాట్లాడి
బీజేపీ ప్రభుత్వం దేశంలోనే కూని చేస్తూ ఉంది. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకబడినటువంటి ఒక ప్రజాప్రతినిధులను పార్లమెంట్లో ప్రశ్నించకుండా గొంతు నొక్కడం అనేది నిజంగా ఇది బీజేపీకి చీకటి రోజులని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటే చెప్పదలిచాం, బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా పతనమైందో దేశంలో కూడా బీజేపీ ప్రభుత్వాన్ని పతనం చేయడానికి ఇండియా కూటమిగా మేమందరం ఐక్యమై మేము పోరాటాలు చేస్తాం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా.